హాయ్ అండి అందరికీ. మనం ఇప్పుడు ఆ బిల్డింగ్లోని మనం చాలా చోట్లని బాత్రూంలోని అలాగే టైల్స్కి ఎపెక్స్ లేకపోవడం, ప్లస్ ఏంటంటే అండి వాటర్లో లీక్ అయ్యి గోడలకి చమాయింపు రావడం, ఇలా రకరకాల ప్రాబ్లంలు ఉన్నాయండి బిల్డింగుల్లోని. ప్లంబింగు, శానిటరీ, ఎలక్ట్రికల్ ఇవన్నీ మనం అయితే వర్క్ చేస్తాం. అలాగే వాటర్ ప్రూఫ్ కూడా చేస్తామండి. ఆ వాటర్ ప్రూఫ్ మేము ఎలా చేసాము, అసలు ఏమేమి మిక్స్ చేయాలి, ఎలాగ అప్లై చేయాలి, అసలు పని వర్క్ ఏంటి అని తెలియని వాళ్ళకి నేను ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. తప్పకుండా చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీరు కామెంట్ చేస్తే ప్రతి వాళ్ళకి నేను రిప్లై ఇస్తాను. అలాగే స్క్రీన్ మీద కూడా నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఇంకోసం ఏంటంటే అసలు ఇటువంటి చమాయింపులు మనకి చిన్నప్పుడు ఎప్పుడో మన తాతల కాలం లాంటి పని చేసినప్పుడు కూడా అయితే లేవండి. ఎందుకంటే వర్క్ చేసే వాళ్ళు విధానాన్ని బట్టి ఏదైనా సరే ఉంటుందండి. ఇప్పుడంటే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఇవన్నీ కట్టడం వల్ల పైన లీక్ అయిపోతుంటే కింద ప్లాట్ వాళ్ళకి రావడం, ఇటువంటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాని గురించి ఈ కంపెనీలు వాళ్ళు కూడా రకరకాల లిక్విడ్లు ఇవన్నీ తయారు చేశారు. అది కూడా మనం తప్పదండి, ఇప్పుడున్న పరిస్థితుల్లోనే మనం కూడా చేయాల్సి వస్తుంది. మీరు అయితే ఈ వీడియో చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం చేయకండి. మీకు తప్పకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. చలో సైట్లోకి వెళ్ళిపోదామండి. Thank you. First of all అయితే మనం సైట్లోని ఈ విధంగా బాత్రూంలోని మనం ఎలాగో వాటర్ ప్రూఫింగ్ అప్లై చేయాలనుకుంటున్నాం చూసారా. అటువంటి బాత్రూంలోని ఇటువంటి స్క్రాప్ లాంటిది ఏమైనా సిమెంట్ పెచ్చులు అటువంటి ఏమైనా ఉంటే ముందు టోటల్గా చిప్పింగ్ మిషన్ తోటి రిమూవ్ చేసుకోవాలండి. ఇలా టోటల్గా రిమూవ్ చేసుకున్న తర్వాత దాన్ని మొత్తం అంతా శుభ్రంగా క్లీన్ చేసేవాళ్ళండి. అసలు జస్ట్ కొంచెం కూడా మట్టి లాంటివి ఉండకూడదండి. మట్టి లాంటిది ఉందంటే అక్కడ ఎయిర్ బుడగలాంటివి వచ్చేస్తూ ఉంటాయండి. మనం అప్లై చేసిన లిక్విడ్ కూడా అక్కడ సరిగ్గా పట్టుకోదు. మ్యాక్సిమం వీలైనంత వరకు ఆ డస్ట్ని ఏమీ లేకుండా చూసుకోవాలండి. మీకు ఛాన్స్ ఉంటే వాటర్ ఎట్టి శుభ్రంగా కడుక్కోవాలండి. కానీ మాకైతే ఈ సంకిన బాత్రూంలో హోల్ లేని మూలనే మేము ఇలాగ గ్రైండింగ్ మిషన్కి కుచ్చేసండి, శుభ్రంగా ఉన్న డస్ట్ని అంతా శుభ్రంగా క్లీన్ చేసామండి. ఇది కొంచెం చూడండి, ఈ మిషన్కి వేసిన బ్రష్ 100 రూపీస్కి దొరుకుతుందండి. మన డ్రిల్లింగ్ మిషన్ కొట్టుల్లో అమ్ముతారు ఉంటారండి. అలాగే ఇదిగోండి fosroc, ఈ డబ్బా వచ్చి 7500 అండి. ఈ బస్తా వచ్చి 750 రూపాయలండి. ఈ బస్తా మనకి ఆ లిక్విడ్లో కలపడానికి కాదండి, అంటే ఒక కంపెనీ ఒకలో ఒక ప్రొవైడ్ చేస్తుంది. ఆ బస్తా ఓన్లీ చుట్టూ కరువు తిప్పుకోవడానికి అండి, చుట్టూ కార్నర్లోనే. ఇదిగోండి ఇప్పటి నుంచి కరెక్ట్గా ఏనండి 2 డొక్కులు లిక్విడ్ వేస్తామండి. అలాగే బాత్రూంలోని శుభ్రంగా కడుక్కుంటే మంచిదండి వాటర్ ఎట్టి, లేదంటే శుభ్రంగా మేము తడిగుడ్డెట్టి తుడిసామండి. ఇదిగోండి సెకండ్ డబ్బా అప్లై చేస్తున్నామండి. అంటే టోటల్గా ఈ డొక్కుతోటి 2 లీటర్లు మనం ఒక బకెట్లోని పోసుకున్నామండి. ఇది సెకండ్ రెండో లీటర్ అండి ఇది. అలాగే 1 లీటర్ వాటర్ వేస్తామండి. అంటే 1 లీటర్ తక్కువైనా పర్వాలేదండి, హాఫ్ లీటర్ వేసినా పర్వాలేదు. మేమైతే కొంచెం ఏదో జస్ట్ హాఫ్ లీటర్ కన్నా కొంచెం ఎక్కువ వేసామండి. వేసిన తర్వాత 3 కేజీలు సిమెంట్ కలుపుకోవాలండి.
ఈ 3 కేజీలు సిమెంట్ కలుపుకొని మన దగ్గర మక్కు కలుపుకుంటే మిషన్ ఉంటుంది కదండి, ఆ మిషన్ ఉన్నా పర్లేదు, మా దగ్గర అయితే మిషన్ లేదండి. ఇదిగోండి మేము ఇలాగ ఈ పైప్ ముక్క సిపిసి పైప్ ముక్క లాంటిది వేసి సిమెంట్ అలా వేస్తూ ఉంటే ఒకరు తిప్పుతూ ఉంటే సరిపోతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి, జాగ్రత్తగా చూడండి, స్కిప్ మాత్రం చేయకండి, మీకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇదిగోండి ఈ విధంగా 2 ఫీట్ హైట్లో అలా మిక్స్ చేసుకున్న తర్వాత 2 ఫీట్ హైట్లో శుభ్రంగా అప్లై చేసుకోవాలండి. అలాగే ఫ్లోరింగ్ కూడా అప్లై చేసుకోవాలండి. మ్యాక్సిమం 2 కోటింగ్లు వేసుకుంటే బాగుంటుందండి. మేము ఒక కోటింగ్ వేస్తున్నాం ఇప్పుడు, నెక్స్ట్ డే మళ్ళీ ఇంకో కోటింగ్ వేస్తామండి. అలాగే మ్యాట్ కూడా ఏమని చెప్పారు, మ్యాట్ రోల్ వచ్చి 50 మీటర్స్ వస్తుందండి, బారు 1 మీటర్ వెడల్పు వస్తుందండి. దాని రేట్ వచ్చి 1200 అండి. అలాగే మేము ఇలాగ ఈ కోటింగ్లు మొత్తం 2 వేసామండి. అంటే మీకు మ్యాట్ వేసింది మీకు చూపించలేదు, ఎందుకంటే ఆ మ్యాట్ మనకు దొరకకపోవడంతో కొంచెం డిలే అయిందండి, వీడియో తీయడం కూడా కుదరలేదు. ఈ విధంగా టోటల్గా అప్లై చేసిన తర్వాత అండి తాపి మెత్తని పెట్టుకోనండి, చుట్టూ కరువు తిప్పుకోవాలండి. మేమైతే ఇక్కడ ఏం చేసి ఇదిగోండి పైప్ ముక్క పెట్టాను చూసారా, హోల్ వేసామండి. కోరు పెట్టి బయటకు హోలేసి అక్కడ పైప్ పెట్టి అంగుళం పాతిక పైపు సిపియూస్ పైప్ ముక్క అక్కడ స్పాంజీ పెట్టి ఈ సిమెంట్ తోటి ఇలాగ అక్కడ వరకు వాటర్తో వింతామండి. అంటే ఈ టైల్ మధ్యలోంచి ఏదైనా వాటర్ లీక్ అయినా సరే అక్కడ పెట్టిన పైప్ దగ్గరికి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోతుందండి వాటర్, అందులో స్టోర్ అవుతుందో. అలాగే డాక్టర్ ఫిక్సిట్ కూడా ఈ సిమెంట్లో మిక్స్ చేసుకున్నారండి. ఇదే fosroc కంపెనీలోనే చాలా రకాల లిక్విడ్స్ ఉంటాయండి, బ్రష్ బండ్ అని చాలా ఉంటాయండి. అంటే కొన్ని కొన్ని సిమెంట్ కంపెనీలు ఉంటాయి, జస్ట్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చిన పౌడరే మిక్స్ చేయాలని అంటారు. ఇటువంటివన్నీ మీరు తీసుకున్న మెటీరియల్ మీకు దగ్గర వాళ్ళు చెప్తూ ఉంటారు. మీకు ఏమైనా డౌట్ అయితే నాకు కూడా కాల్ చేయండి, స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. అలాగే మేము ఈ బాత్రూంలో ఫైనల్గా ఎంత వచ్చిందో మీరు చూడండి ఒకసారి. ఇదిగోండి ఈ విధంగా ఫైనల్గా మనం ఫినిషింగ్ చేయించుకుంటేనే తర్వాత మీరు ఫోమ్ కాంక్రీట్ వేయించుకుంటే మీకు పెట్టిన ప్రతి రూపాయికి మీకు బెనిఫిట్ ఉంటుందండి. ఇలాగే మేము ఇందులో
ఫోమ్ కాంక్రీట్ వీడియో కూడా నా ఛానల్లో పెడతానండి, తప్పకుండా చూడండి. Thank you, thanks for watching అండి.